ప్రజలు నగదు విత్‌డ్రా కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతూ గంటలతరబడి క్యూ లైన్లలో నిలబడే సమస్య లేకుండా ప్రజల సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన ఏటీఎంలలో చోరీలకు పాల్పడుతున్నారు. ఏటీఎంలు విరగ్గొట్టి నగదు కొట్టేయటం, ఓపెన్‌కాకపోతే ఏకంగా ఏటీఎంలనే ఎత్తుకుపోవటం మనం చూసాం. తాజాగా మరోసారి దొంగలు రెచ్చిపోయారు. ఏటీఎంను గ్యాస్ కట్టర్తో కట్ చేసి అందులోని నగదు ఎత్తుకుపోయారు. ఈ ఘటన అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. గార్లదిన్నె మండలం కల్లూరు స్టేట్ బ్యాంక్ ఏటీఎంలో చోరీకి పాల్పడ్డారు దుండగులు. గ్యాస్ కట్టర్తో ఏటీఎం లాక్ను కట్ చేసి దాదాపు 3.5 లక్షల నగదు ఎత్తుకెళ్లినట్లు బ్యాంక్ అధికారులు తెలిపారు. బ్యాంక్ అధికారుల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు ఏటీఎంను పరిశీలించారు. కారులో వచ్చిన దుండగులు గుర్తుపట్టకుండా అక్కడి సీసీ కెమెరాలపై స్ప్రే కొట్టి చోరీకి పాల్పడినట్లు తెలిపారు. కేసు నమోదు చేసుకుని దుండగుల కోసం గాలింపు చేపట్టారు.